చూస్తున్నారు కదా friends, is my heavy driver. ముందు ముందు రాబోయే వీడియోస్లో అయితే కనిపిస్తుంటాడు మీకైతే. Hello guys, welcome to Shannu farming vlogs. Friends, మీ షన్ను అయితే మీ ముందుకైతే సులువైన ప్రాసెస్లో రాగి నాటు అయితే వేసేది ఎలా అని చూపిస్తున్నాడు. మళ్ళీ తక్కువ భూమితో ఎక్కువ పంట ఎలా పండాలి అని చూపిస్తున్నా ఫ్రెండ్స్ ఈ వీడియోలో అయితే. చూస్తున్నారు కదా, రాగి పైరు అయితే పీకారు, పీకుతున్నారు కరెంట్ వచ్చే వరకు. ఫ్రెండ్స్ చూడండి, ఇలా అయితే మనం రాగి పైరు అయితే పీకాల్సి వస్తుంది.
ఊనమ్మా ఉంది.
ఒక్కొక్క పైరు అయితే పీకాలి, ఎందుకంటే వేస్టేజ్ అన్ని మళ్ళీ వస్తాయి. సో ఒక్కొక్కటి పెట్టుకొని పీకాల్సి వస్తుంది. లేబర్స్ అయితే వచ్చినారు ఫ్రెండ్స్, ఫైవ్ మెంబర్స్. ఏమంటే <laughs> వీడియో కోసం అయితే నేను కొంచెం అలా చూపిస్తున్నా పీక్ అయితే. ఇలా అయితే పీకాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మీకు ప్రతి ఒక్క వీడియోలోనూ నేను వ్యవసాయం గురించి అయితే ఏ విధంగా చేయాలో అనేది చూపిస్తుంటాను. చూడండి, ఇలా మనం కరెంట్ వచ్చే వరకు అయితే పైరు అయితే పీకాల్సి వస్తుంది.
వెనకుండాడు లేదా
లేబర్స్తో పీకిచ్చేస్తాం మనం అంతే. కరెంట్ వచ్చినప్పుడు అయితే మనం పోవాల్సి వస్తుంది. కరెంట్ వచ్చింది ఫ్రెండ్స్, లేబర్స్ అయితే పోతున్నారు. నేనైతే గంపలో అయితే పెట్టుకొని పోయేకైతే పైరు వచ్చాను. చూస్తున్నారు కదా, ఇదైతే మనకి ఇలా కట్లు అయితే కట్టేస్తుంది అనమాట. కట్టేసి ఇలా పెట్టుకుంటాం. చూస్తున్నారు కదా, అలా తట్లు అయితే వేసుకొని తీసుకొని పోతాం ఫ్రెండ్స్. చూడండి, నేనైతే నింపుకుంటున్నా. ఇలా అయితే అన్ని మొత్తం నింపేస్తా ఫ్రెండ్స్. మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ వరకు నింపుకుంటా కట్లే అవి దిండలు అయితే. చూస్తున్నారు కదా, ఇలా చుట్టూ అయితే ఎత్తుకుంటా ఫ్రెండ్స్. చూడండి, అది చీడొస్తుంది కదా ఫ్రెండ్స్, సో కట్ చేసేసి మనం దీన్ని అయితే నాటుకుంటాం. చూడండి, నేనైతే తీసుకొని పోతున్నా, కరెంట్ వచ్చింది కదా, సో నేనైతే తీసుకొని పోతున్నా, అన్నీ జోడిపిసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇద్దో నాటేస్తున్నారు ఫ్రెండ్స్.
రాత్రికి అంతా పరిస్థితి.
మనకైతే లేబర్స్ ఫైవ్ మెంబర్స్ వచ్చినారు.
రాత్రికి పది.
చూస్తున్నారు కదా, ఇలా నాటైతే నాటుతున్నారు. నీళ్ళు అయితే వదిలినాము
పొయ్యిరంతా ఒక పెట్టండి అప్ప.
ఆ నీళ్ళకి పెడతాం సార్.
ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అలా ఫైవ్ ఫైవ్ మెంబర్స్ వేస్తున్నారు. మనమైతే పైరైతే అంది లెవెల్ అయితే చేసుకోవాల్సి వస్తుంది భూమి. కరెంట్ అయితే వదిలిన వచ్చింది ఫ్రెండ్స్. నీళ్ళు అయితే అడ్జస్ట్ అయితే మనకైతే రేపు రేపటి వీడియోలో నీళ్ళు ఎన్ని వస్తాయి చూపిస్తాను మీకైతే. ఇవైతే ఆరెంజ్ చెట్లు ఫ్రెండ్స్. మధ్యలో మనం రాగి పైరు అయితే నాటుకుంటున్నాం ఫ్రెండ్స్. మన ఏవీ డ్రైవర్ని అయితే చూపిస్తున్నాను చూడండి, ఈయన మన ఏవీ డ్రైవర్. ఇదైతే మిగిలింది కదా, రేపటి కోసం అయితే ఇలా పెట్టేసి నీళ్ళు అయితే వేయాల్సి వస్తుంది. ఏవీ డ్రైవర్ ఫ్రెండ్స్, రెండు ట్రాక్టర్లు ఒకేసారి నడుపుతాడు.
ఇట్లా చేయండి అంటే చేస్తారు మీరు.
హెవీ డ్రైవర్
ఏ డ్రైవర్కి నీకు పో అత నీళ్ళు తెచ్చిపోయి పో కిందికి.
ఫ్రెండ్స్, ఇలా అయితే అన్నీ పెట్టేస్తాం మనం. మిగిలింది అయితే ఇప్పుడు పీకినప్పుడు అంటే చూడండి, అలా మన్ను అయితే తేమ మన్ను అయితే బురద అయితే తెస్తాం ఫ్రెండ్స్. దాని మీద పెట్టేసి అలా ప్యాక్ చేసేసి దాని మీద నీళ్ళు అయితే పోస్తే మనకి రేపు కాకపోయినా మన్నాడు వేసినా సరిపోతుంది ఫ్రెండ్స్.
కాస్తుందేమోనప్ప. మేలు.
చూడండి, మన హెవీ డ్రైవర్ అయితే ఫుల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట ఇలాంటి పనుల్లో. కాబట్టి ఆవన్న అయితే మనకి చేసేస్తాడు ఫ్రెండ్స్. ఇదైతే రాకపోయి వేస్తున్నాం కదా చూడండి, ఎస్టర్డే వేసినాం కదా, అది చూపిస్తాను ఇప్పుడు. ఇదైతే ఈరోజు నాటుతున్నాం ఫ్రెండ్స్. ఇక ఇలా అయితే తీసుకొని వస్తాం ఫ్రెండ్స్. ఇదైతే ఎస్టర్డే నాటినాం చూడండి, నీళ్ళు అయితే తాగేసింది. మనమైతే ఇలా నాటుకుంటాం ఫ్రెండ్స్ ఫస్ట్ డే ఈరోజు. మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ కల్లా ఎరువు చల్లుకుంటే మనకి పక్కన అయితే కుడిస అయితే వస్తాయి, ఇంకా చాలా వస్తాయి. ఇప్పుడైతే ఒక్కొక్కటి అయితే పెట్టాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, పేరు అయితే ఒక్కొక్కటే పెట్టినారు. ఇదైతే కాలువ ఫ్రెండ్స్, మనకి నీళ్ళు వదులుకునేకి. అక్కడ నుంచి పైప్ వేస్తాం కదా, అక్కడ నుంచి వస్తాయి ఫ్రెండ్స్. షన్ను ఫార్మింగ్ గోల్గస్ని ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాంటి ఎన్నెన్నో టిప్స్ వీడియోస్ అయితే మీకు పెడుతుంటా వ్యవసాయంలో. చూడండి, అటు చీనా చెట్లు, మళ్ళీ కొబ్బరి చెట్లు, మళ్ళీ ఒక చెట్లు అయితే నీళ్ళు అయితే పెడతాం, మళ్ళీ దాంట్లో రాగులు అయితే వేసాం. అలా స్మార్ట్ ఐడియాస్ అయితే ఈ షన్ను మీకైతే ఎన్నో అందిస్తుంటాడు. చూస్తున్నారు కదా, షన్ను అంటే అగ్రికల్చర్, అగ్రికల్చర్ అంటే షన్ను అంటారా బాబు. చూడండి, ఇలాంటి టిప్స్ అయితే మీకు ఎన్నెన్నో తెస్తుంటా ఫ్రెండ్స్. నాకైతే మీ సపోర్ట్ చాలా అవసరం. Please subscribe to my channel Shannu farming vlogs friends. ఇలాంటి వీడియోస్ మరిన్ని ఎన్నెన్నో పెడుతుంటా మీ ముందుకైతే. నాకైతే ఫుల్ సపోర్ట్ అయితే ఇవ్వాల్సి వస్తుంది మీరు. Thank you so much. Like and share, please subscribe.